శ్రావణం మెగా సేల్ మీ సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో విఏలో ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. వివరాలకు సంప్రదించండి. నమస్కారం, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. ఆగస్ట్ ఎనిమిదవ తారీఖు వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా. మరి దేవుడి గదిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, చిత్రపటాల్ని ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి, అలాగే వరలక్ష్మి వ్రతం రోజు తప్పకుండా మనం ఇంటికి తెచ్చి పెట్టుకోవాల్సిన సామాగ్రి ఏంటి, పూజా విధానం ఎలా ఉంటుంది, ఒకవేళ ఏ గురువు గారు కానీ అవైలబుల్లో లేకపోతే సింపుల్గా పూజా విధానాన్ని మనం ఇంట్లోనే స్వయంగా ఎలా చేసుకోవాలి, ఇలాంటి ప్రశ్నలన్నింటినీ నివృత్తి చేయడానికి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిబట్ల శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ఈసారి వచ్చే శుక్రవారం అంటే పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం అవుతుంది, మూడో వారం అవుతుంది, శ్రవణ నక్షత్రంతో కూడుకుంది అనగా మనం చెప్తున్నాం కదా. మరి ఈ రోజు ముఖ్యంగా మనం పూజ చేసుకోవాలంటే ముందుగా ఎలాంటి ప్రిపరేషన్ చేసుకోవాలి?
ముందుగా వీక్షించేటువంటి మహిళా మణుల ప్రేక్షకులందరికీ కూడా వరలక్ష్మీ వ్రత శుభాకాంక్షలు. ఎందుకనంటే ప్రతి ఇంట్లో ప్రతి మహిళ, యువతి, పూర్వ సువాసినులు ఎంతో ప్రేమతో చేసుకునేటువంటి పూజ ఈ యొక్క వరలక్ష్మీ వ్రతం. శ్రావణ మాసం అంటేనే వరలక్ష్మీ వ్రతం అన్నట్టుగా చేసుకుంటుంటారు. ప్రతి ఇంట్లో లక్ష్మీ పూజ చేసుకుంటారు. కారణం ఏంటంటే వాళ్ళ ఇంట్లో సుఖభోగాలు అన్నీ ఉండాలి, లక్ష్మీ స్థిరంగా ఉండాలి అనే ఉద్దేశం. అయితే ప్రధానంగా ఈ యొక్క సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో వచ్చినటువంటి వరలక్ష్మీ వ్రతము చాలా ప్రత్యేకమైనటువంటిది.
గురుగారు,
అంటే చాలా సందర్భాలలో మనం చూస్తున్నట్లయితే పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం ఉన్నప్పుడు ఏ అష్టమికో ఏ దశమికో పడుతుంది, అంతే కదా.
అవునండి.
కానీ సాక్షాత్తు పరమేశ్వరుడు అనుగ్రహించినట్టుగా పౌర్ణమి అదే రోజు అయింది, శుక్రవారం కూడా అయింది. అదేవిధంగా మరి యొక్క విశేషం ఏమిటంటే అమ్మవారి జన్మ నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం అని అంటుంటారు. అమ్మవారి జన్మ నక్షత్రం చతుర్దశి కలిసినటువంటి రోజు.
గురుగారు,
మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత మూడు గంటల తర్వాత చతుర్దశి వెళ్ళిపోతుంది, శ్రవణ నక్షత్రం కూడా వచ్చేస్తుంది.
ఓకే
అంటే నారాయణుడి యొక్క జన్మ నక్షత్రం పౌర్ణమి కలిసి వచ్చినటువంటి సమయం కాబట్టి చేసుకోదలిస్తే ఉదయం పూట చేసుకో సంబంధించినటువంటి వాళ్ళు ఉదయం పూట చేసుకోవచ్చు.
గురుగారు,
సాయంకాలం ఉపవాసం ఉండి సాయంకాలం చేసుకోవాలి అనుకునేవాళ్ళు సాయంకాలం చేసుకోవచ్చు.
ఏ సమయం శ్రేష్టం గురుగారు అసలు?
అయితే శుక్రవారం కాబట్టి ఆరు గంటల ఒక్క నిమిషాలకి సూర్యోదయం అవుతుంది. కాబట్టి ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాలకి మిథున లగ్నం వెళ్ళిపోయి కర్కాటక లగ్నం వస్తుంది. కాబట్టి పొద్దున్నే నాలుగు గంటలకల్లా లేచి బ్రహ్మ ముహూర్తంలో మూడు గంటలకైనా లేచి కాలకృత్యాదులన్నీ తీర్చుకొని ఇల్లంతా శుభ్రపరుచుకొని,
శుక్రవారం రోజే శుభ్రపరచుకోవాలంటారా గురుగారు?
అది సూర్యోదయం అయిన తర్వాత శుక్రవారం కిందికి వస్తుంది. మనం పొద్దున్నే లేస్తాం కదా, శుక్రవారం కిందికి రాదు. కాబట్టి పొద్దున పూజ చేసుకోదలిచినటువంటి వాళ్ళు ఆ విధంగా చేసుకొని చక్కగా ఆ ఇల్లంతా కూడాను పవిత్రముగా చూసుకొని అప్పుడు ఆరు గంటలకి అంటే పూజా సామాన్లన్నీ కూడా దగ్గర పెట్టుకొని ఆరు గంటలకి దీపారాధన చేసి గణపతి పూజ చేసుకొని చక్కగా పూజ ప్రారంభించుకొని నైవేద్యం వరకు పూజ చేసుకోవచ్చు. నైవేద్యం అనేటువంటి, ఎందుకంటే చాలామంది వరలక్ష్మి వ్రత కథ పుస్తకాలు తెచ్చుకొని దాని ప్రకారం చేసుకుంటుంటారు.
అవునండి,
అయితే ఆ నైవేద్యం వరకు చేసుకొని అప్పుడు ఆ నైవేద్యం అన్న సందర్భంలో ఏ పండో ఏదైనా కానీ దానిమ్మ పండో సమర్పించి అప్పుడు ఇంట్లో ఆడవాళ్ళు వంటింట్లో ఉన్నటువంటి పదార్థాలతో అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలన్నీ కూడా తయారు చేసుకొని అప్పుడు ధూపదీప నైవేద్యం మళ్ళీ మహాప్రసాదం ఇచ్చి వరలక్ష్మి వ్రత పూజ చేసుకోవచ్చు.
సమర్పించు. ఓకే, దీపారాధన సమయం ఆ టైంకి అట్లీస్ట్ చేయగలిగితే ఉదయాన్నే బాగుంటుందంటారు.
మంచి దీపారాధన చేయాలి, పూజ కూడా చేసుకోవచ్చు, తప్పులేదు, ప్రారంభించుకోవచ్చు.
ప్రారంభించి.
నైవేద్యం అనేంత క్రతువు వరకు చేసుకోవచ్చు. లేదా సాయంకాలం చేసుకుంటాము అని అంటే ఉపవాసం ఖచ్చితంగా ఉండాలి. ఉండి పొద్దున పూటంతా అమ్మవారికి సంబంధించినటువంటి విధానంగా నైవేద్యాలన్నీ ప్రిపేర్ చేసుకొని సాయంకాలం ఐదు గంటలకి పూజ ప్రారంభించాలి.
ఓకే.
ఎందుకనంటే అప్పుడు ధనుర్లగ్నం ఉంటుంది. లగ్నాన్ని గురు శుక్రులు చూస్తుంటారు. ఉదయం పూట ఆరు గంటలకి ప్రారంభించుకుంటే మిథున లగ్నం, లగ్నంలో గురు శుక్రులు ఉంటారు.
ఓ
కాబట్టి ఆ సమయానికి ఉదయం పూట, సాయంకాలానికి ఐదు గంటలకు ప్రారంభిస్తే ధనుర్లగ్నం ఐదు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు ధనుర్లగ్నం ఉంటుంది. ఐదు గంటలకు ప్రారంభం చేసుకుంటే సుమారు ఏడు గంటలకల్లా వరలక్ష్మి వ్రతం అంతా అయిపోతుంది. ఏడున్నర కల్లా కూడా అందరికీ వచ్చిన వాళ్ళకి వాయనాలు ఇవ్వడం అవన్నీ చేసుకొని ఎనిమిది తొమ్మిదింటికల్లా భోజనం చేయొచ్చు. ఆ రోజు ఉపవాసం లేదా ఆ రోజు ఉపవాసం ఉండవచ్చు. ఈ విధంగా సమయంలో చేసుకుంటే చాలా మంచిదమ్మా. ఎందుకనంటే సమయం చాలా ప్రధానం, లగ్నం ప్రధానం, చేసుకునే పూజా విధానం. చాలామంది ఉదయం తొమ్మిది గంటలకు అట్లా చేసుకున్నారు అనుకోండి, లగ్నంలో సింహ లగ్నంలో కేతు ఉంటాడు, తర్వాత పది గంటల తర్వాత కన్యా లగ్నం వస్తుంది, లగ్నంలో కుజుడు ఉంటాడు. అది అంత శుభమైనటువంటి సమయం కాదు. చేసుకుంటారా ఉదయం ఆరు గంటలకి ప్రారంభించుకోండి, లేదంటారా సాయంకాలం ఐదు గంటలకు చేసుకోండి. మధ్య సమయాలు మాత్రం ఆ లగ్నాలు ముహూర్తాలు సరి అయినటువంటిగా లేవు.
సరిగ్గా. గురుగారు, ఒకవేళ ఇప్పుడు శుక్రవారం వరలక్ష్మీ వ్రతం కాబట్టి ముందు రోజు కానీ మేము ఎలాంటి ప్రిపరేషన్ అంటే తప్పకుండా ఈ సామాగ్రి తెచ్చుకొని పెట్టుకోండి రెడీగా, ఏవి మిస్ అయినా మిస్ అవ్వకపోయినా ఇవి మిస్ అవ్వకండి అని చెప్పడానికి.
ప్రధానంగా ఈ వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు ఖచ్చితంగా పూర్వం నుంచి వస్తున్నటువంటి ఆచారం అంటే ఏదైనా కానీ అమ్మవారి రూపు కొత్తది కొనుక్కునేవాళ్ళు. ఇప్పుడు రెండు మూడు గ్రాములు బంగారం కొనాలంటే ముప్పై వేలు పెట్టుకోవాలి.
మరి గురువు
అంత శక్తి స్తోమత అందరికీ ఉండదు కదా. కాబట్టి చిన్నది అమ్మవారిది ఏదైనా వెండిలోనైనా పర్వాలేదు, లేదా బంగారు రూపంలో చిన్నదైనా కానీ వెండిలోనైనా కానీ రాగి ప్రతిమనైనా కానీ పెట్టుకోమన్నది శాస్త్రం.
ఓకే.
కాబట్టి కొత్తది కొనుక్కొచ్చుకొని అప్పుడు దాని తర్వాత ముఖ్యంగా కలశం పెట్టుకునే ఆచారం ఉంటే ఖచ్చితంగా కలశం పెట్టుకోవాలి. కానీ కలశం అనేటువంటిది పెట్టుకునే సందర్భంలో పూర్వం నుంచి వస్తున్నటువంటి ఆచారం ఏదైతే ఇవన్నీ కూడా మనకు ఈ ఆచారాలు ఆ వస్తువులు చెప్పబడ్డవి ఎప్పుడు కృతయుగం కాలం నాటికి సంబంధించినటువంటివి. కృతయుగం అంతా బంగారం తప్ప వేరే ఇనుమే లేదు అసలు అక్కడ. కానీ రాను రాను బంగారం చాలా డిమాండ్ పెరిగిపోయింది కదమ్మా.
గురుగారు
కాబట్టి ఆ కాలంలో బంగారు కలశాలు పెట్టుకున్నారు. అప్పటి అప్పటి ఆచారం ప్రకారం కలశాలు పెట్టుకోమన్నారు. శక్తి ఉన్నవాడు బంగారు కలశం ఈ యొక్క దాంట్లో అంబానీ లాంటి వాళ్ళు తప్ప ఎవరు పెట్టుకోలేరు.
మరే
కాబట్టి వెండి కలశము మ్యాక్సిమం ధనవంతులు, లేదంటే ఇత్తడి కలశం, లేదంటే రాగి కలశం, లేకపోతే కనీసము మట్టితో చేసినటువంటి మృణ్మయ కలశమునైనా పెట్టుకోవాలి. ఎందుకంటున్నానంటే రాగి కలశం పెట్టుకుంటే చాలా బెటర్. ఎందుకంటే ఆ కలశ పూజ చేసిన తర్వాత కలశముతో సహా ఆ యొక్క బ్రాహ్మణుడికి, ఇంటి బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి.
ఓ
అందుకని పెట్టుకునే కలశం ఏదైతే ఉంటుందో రాగి కలశం పెట్టుకొని పూజ చేసుకునే కలశం మామూలుగా ఏదైతే ఉంటుందో అది మీ ఇంట్లో ఆచారంగా వచ్చే కలశాన్ని పెట్టుకోవచ్చు.
సో కలశంలో మనం పెట్టినప్పుడు ఖచ్చితంగా అందులో వాడాల్సిన ద్రవ్యాలు ఏంటో చెప్పండి గురు. అంటే కొంతమంది బియ్యం వేస్తారు, కొంతమంది నీళ్లు, పసుపు, అక్షితలు, పువ్వులు వేస్తారు అట్లాగా.
అంటే కలశంలో ప్రధానంగా మొట్టమొదటి సుగంధ ద్రవ్యములు ఉండాలి. అంటే జాజికాయ, జాపత్రి, పచ్చకర్పూరము, తర్వాత యాలకులు, లవంగాలు, వట్టివేళ్ళు, తర్వాత ఈ జవ్వాది, ఈ అష్టగంధములు, ఇవన్నీ కూడా కలశంలో వేసి నీళ్లు పెట్టుకునే ఆచారం ఉంటే ఆ నీటిలో ఇవన్నీ వేయాలి.
ఓకే.
వేసి అప్పుడు కలశంలో ముఖ్యంగా మామిడాకులు కానీ, మోదుగాకులు కానీ, రావి ఆకులు కానీ, లేదా తమలపాకులు కానీ, లేదా తులసి ఆకు పత్రములు కానీ కలశంలో పెట్టుకొని నిండుగా ఆ కలశంలో కొబ్బరికాయ పెట్టుకోవాలి. పెట్టుకొని పూజ చేసుకోవాలి. అయితే చాలామందికి కొంతమంది కలశం పెట్టుకోకుండా చిత్రపటానికే పెట్టుకునే ఆచారం ఉంటుంది. చేసుకోవచ్చు, కానీ వ్రత నియమాన్ని అనుసరించి చేసుకోవాలంటే కలశం పెట్టుకోమని శాస్త్రం చెప్పబడి ఉంది.
రైట్.
కాబట్టి కొంతమంది ఆచారం ప్రకారం ఆ యొక్క కలశంలో బియ్యం పెట్టుకుంటారు, లేదు ఆ కలశంలో నీళ్లు పెట్టుకుంటారు. ఎవరి ఆచారం ప్రకారం వాళ్ళు చేసుకోవచ్చు. కానీ పూర్ణ ఫలం మాత్రం కొబ్బరికాయ, నిండు కొబ్బరికాయ మాత్రం ఖచ్చితంగా కలశంలో ఉండాల్సిందే. అప్పుడే సంపూర్ణమైనటువంటి ఫలాన్ని పొందుతాం.
ఆ కొబ్బరికాయన తర్వాత ఏం చేయాలి గురుగారు? ఇంకో విషయం, ఇక్కడ కలశానికి సంబంధించి శుక్రవారం కదపొద్దు అంటారు కదా, మరి ఎప్పుడు కదపాలి, ఏ సమయంలో కదపాలి, అది కూడా చెప్పండి.
తప్పకుండానమ్మా. అంటే వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా చాలామంది ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటూ ఉంటుంటారు. కాబట్టి దీనికితో పాటు అమ్మవారి అనుగ్రహం ఇంకా విశేషంగా హోమ రూపంలో జరిపించుకున్నట్లయితే బాగుంటుంది కదా అని ప్రతి మహిళ, ప్రతి యువతి, ప్రతి వ్యక్తి కూడా ఆలోచిస్తున్నారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని మన పీఠం ఆధ్వర్యంలో ఎనిమిదవ తారీఖు రోజున రాత్రి తొమ్మిది గంటలకి, ఇంతకుముందు వీడియోలో మనం చూసాం పదహారు షోడశ లక్ష్మీ దేవతల యొక్క ఆవాహన. కాబట్టి షోడశ లక్ష్మీ హవనము, లక్ష్మీ మూలమంత్ర సంపుటిత లక్ష్మీ సూక్త హవనము, అలాగే దశమహావిద్యల్లో లక్ష్మీ స్వరూపంగా భావించబడే కమలాత్మికా దేవి యొక్క హోమము, వీటితో పాటుగా మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి జరిపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా పిల్లలకి విద్య, వివాహము, చక్కటి దాంపత్యము, అలాగే ఉద్యోగ సమస్యలు, రుణ బాధలు, ఆర్థిక బాధలు, అనారోగ్య సమస్యలు ఇవన్నీ తొలగి సుఖశాంతులతో ఉంటారు. ఈ యొక్క కార్యక్రమంలో నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి అమ్మవారికి ప్రీతికరమైనటువంటి పూజ చేసినటువంటి తామరమాల మీకు ఇవ్వడం జరుగుతుంది. కేవలం నలభై ఒక్క మందికి మాత్రమే అవకాశము. సాయంత్రం ఎనిమిదో తారీఖు ఆరు గంటల లోపల మీ గోత్రనామాలు నమోదు చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక ఈ అమ్మవారికి సంబంధించినటువంటిది శుక్రవారం నాడు పూజ చేస్తాం కాబట్టి శుక్రవారం నాడు కదపకూడదు. కాబట్టి మరి ఎప్పుడు కదపాలండి అని అన్నప్పుడు ఇక్కడ కొన్ని నియమాలు అనేటువంటివి ఉన్నాయమ్మా. తెల్లవారి శనివారం నాడు పౌర్ణమి అవుతుంది. ఏడు గంటల యాభై రెండు నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉంటుంది శనివారం కాబట్టి. కాబట్టి కాలకృత్యాదులన్నీ తీర్చుకొని ఎనిమిది గంటల తర్వాత మళ్ళీ ఆ కలశానికి ఏదైతే పూజ చేశామో ఆ కలశానికి సంబంధించినటువంటి పంచోపచార విధానంగా ఆవాహనము, స్నానము, తర్వాత వస్త్రము, నైవేద్యము, తాంబూలము, హారతి, ఇలా పంచోపచార విధానముగా పూజ చేసి అప్పుడు కలశాన్ని కదపవచ్చు.
ఓ ఓకే.
అయితే పూజ చేసేటువంటి రోజున తోర గ్రంథి పూజ చేసి తోరం కట్టుకుంటారు కదా. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇంటికి ఎంతమంది ముత్తైదులు అని అనుకుంటారో అన్ని తోరములు, ప్లస్ మీరు కట్టుకోదగే ఇంకొక తోరము, ప్లస్ అమ్మవారి కలశానికి కట్టేటువంటిది తోరము. ఇంకా పూజ చేసేటప్పుడు తోర గ్రంథి పూజ చేయడానికంటే ముందు ఎంతమంది ఆడవాళ్ళు వస్తారో ఒకసారి గమనించి అన్ని తోరములు తయారు చేసి పెట్టుకొని వచ్చిన వాళ్ళకి ఎవరికి కాదనకుండా, ఎవరిని ఉత్త చేతులతో పంపించకుండా చక్కగా అందరూ లక్ష్మీ స్వరూపంగా భావించి అందరికీ తోరములు కట్టి పూజ చేసుకోవాలి. ఇక తరువాత ఈ తోరములు అన్నిటిని కూడాను పూజ అయిపోయింది కదా అని చెప్పి రాత్రి పడేయకూడదు. ఆ రాత్రి అంతా ఉంచుకోవాలి
మనము మనం కట్టిన వాళ్ళు కూడా.
వాళ్ళు కూడా.
ఓకే.
తర్వాత ఆ రోజంతా భూషయనము, తర్వాత దాంపత్యం పనికిరాదు, బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరించాలి. తదుపరి స్నానం ఆచరించి పూజ ఆ యొక్క కలశాన్ని కదిపిన తర్వాత చేసుకోవాలి. అయితే కలశం కదిపేటప్పుడు చాలామందికి శ్లోకం తెలియదు కాబట్టి ఇప్పుడు చెప్పబడేటువంటి యొక్క శ్లోకాన్ని మీరు జాగ్రత్తగా, మీకు ఆ పుస్తకాల్లో ఎక్కడా ఉండదండి కాబట్టి ఈ శ్లోకాన్ని మీరు జాగ్రత్తగా విని పూజ సమయంలో కలశాన్ని శనివారం రోజున కదిపేటప్పుడు ఈ మంత్రం చదువుకోండి. ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తే హనాకం మహిమానః సజంతే యత్ర పూర్వే సాధ్యాః సంతి దేవాః. శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః. యథాస్థానం శోభనార్థే క్షేమాయ పునరా ఆగమనాయ చ యథాస్థానం ప్రవేశయామి అని ఈ విధంగా మీరు పూజ చేసుకోండి.
తరువాత చాలామంది ప్రధానంగా ఇంకొకటి చేసే తప్పు ఏంటంటేనమ్మా, అమ్మవారికి సంబంధించి పూజ చేస్తారు కదా, ఏ పుస్తకంలో కూడా వాళ్ళకి ప్రాణప్రతిష్ఠ మంత్రం అనేటువంటిది ఉండదు.
గురుగారు
అందరూ కూడా ఆ పుస్తకాన్ని ఫాలో అయిపోతారు, పుస్తకంలో ఇచ్చినట్టు చేసుకుంటారు. కానీ అసలు సిసలైనటువంటిది అమ్మవారిది లోపం చేస్తున్నారు చాలామంది. ఏంటంటే అమ్మవారిని ఆవాహన చేస్తారు. అంటే మీరు ఇంటికి, ఉదాహరణకి ఇంటికి ఎవరైనా అతిథి వచ్చారనుకోండి, వాళ్ళని పిలుస్తారు. మీరు పిలిచినప్పుడు ఆ సమయానికి అతిథి వస్తాడు. వచ్చిన తర్వాత సరైనటువంటి ఆసనం ఇక్కడ ఉండండి, మీరు రావడం చాలా మంచిది, మీరు ఉండాలి, మా కార్యక్రమం అంతా ఉండాలి అని అంటే ఆ వచ్చిన అతిథి చక్కగా కూర్చొని పూజ అయ్యేంత వరకు ఉంటాడు కదా. ఆ పిలవడం వరకు ఫోన్లో పిలిచేసేసి రాగానే రండి అని చెప్పి ఒక మాట మాట్లాడి మీ పని మీరు చేసుకుంటున్నారు అనుకోండి, వచ్చిన వాళ్ళు నన్ను పట్టించుకోవాలని చెప్పి ఒక రెండు నిమిషాలు ఉంటాడు, వెళ్ళిపోతాడుగా. మనమే అట్లా ఉంటే దేవతని, ఆ దేవతని పిలిచిన తర్వాత ఆ కట్టిపడేసే విధంగా ఉండాలి. అమ్మవారు అలా స్థిరంగా ఉండిపోవాలంటే ప్రాణప్రతిష్ఠ చేయాలి. ప్రాణప్రతిష్ఠ మంత్రమే ఆ పుస్తకంలో ఉండదే, అందరికీ ఎవరైనా చేసుకోవచ్చు.
అది మనం ఎవరైనా చేసుకోవచ్చా గురుగారు?
అందుకనే చక్కగా అమ్మవారి పూజ చేసేటప్పుడు మనం వీడియోల్లో ప్రత్యేకంగా మనం చేశాం.
అవునండి.
జయ గారింట్లో చక్కగా పదహారు లక్ష్మీ దేవతల యొక్క ఆవాహన కార్యక్రమం జరిపించుకున్నాం.
అవును.
జరిపించిన తర్వాత ప్రాణప్రతిష్ఠ చేశాం. అది కూడా వీక్షించేటువంటి ప్రేక్షకులు అందరూ చేసుకోవాలి. కాబట్టి ప్రాణప్రతిష్ఠ మంత్రము కూడా మీరు జాగ్రత్తగా పెట్టుకోండి. చక్కగా వీడియో చేసేటప్పుడు, పూజ చేసే సమయంలో ఈ ప్రాణప్రతిష్ఠ మంత్రం చదువుకోండి. అంటే ఎలా, రెండు కలశంలో అమ్మవారిని ఆవాహన చేస్తారు కాబట్టి రెండు తమలపాకులు తీసుకొని ఆ కలశం మీద ఇలా ఆనిచ్చి తమలపాకులతో ఇలా పట్టుకొని ఈ మంత్రాన్ని మీరు అప్పుడు వీడియో ఆన్ చేసుకొని పెట్టుకోండి. అదే మీకు ప్రాణప్రతిష్ఠగా మీకు సరిపోతుంది. నేర్చుకుంటే నేర్చుకోవచ్చు వీడియో చూసుకొని ఒకటికి పదిసార్లు. ఎలా ఆ కలశం మీద తమలపాకుల్ని ఇలా, అనగా తొడిమలు ఇక్కడ ఉండాలి, ఈనెలు అక్కడ ఉండాలి. అలా తమ్మి ఇట్లా ఇట్లా చేతిలో పెట్టుకొని దీని మీద ఆ విధంగా ఇలా దాని మీద ఈ బొటన వేలు పెట్టి ఇలా చూపించి ఓం అసునే తే పునరస్మాసు చక్షుః పునః ప్రాణమిహనో దేహి భోగం జోఃపశ్యేమ సూర్యముచ్చరంతమనుమతే మృడయా ఆనః స్వస్తి అమృతం వైః ప్రాణ అమృతమాపః ప్రాణ నేవయథా స్థానముపహ్వయతే. ఇలా మంత్రాన్ని ఆ యొక్క లక్ష్మీదేవి యొక్క కలశం ఏదైతే పెట్టుకుంటారో ఆ విధంగా ఆనిచ్చి పట్టుకొని ఈ యొక్క మంత్రం చేస్తే అమ్మవారిని ఆవాహన చేసినప్పుడు మళ్ళీ ఇంటి నుంచి ఆ పూజ అయిపోయేంత వరకు, ఉద్వాసన చెప్పేంత వరకు కూడా అమ్మవారు మనింట్లోనే షోడశ కళలతో భాసిల్లుతూ ఉంటుంది. తద్వారా అమ్మవారి పూజ చేసుకున్నటువంటి సంపూర్ణమైనటువంటి యోగ ఫలాన్ని మనం పొందుతాం. పుస్తకంలో చూపిన విధంగా చేసుకుంటే అమ్మవారి ఆవాహనే ఉంటుంది తప్ప అమ్మవారు స్థిరంగా ఉండదు. ఇది గుర్తుపెట్టుకోండి.
రైట్ గురుగారు, అనేక ప్రశ్నలకి సమాధానం తెలియజేశారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.